సో ఇవన్నీ మనకి త్రీ థౌజండ్ రేంజ్లో వచ్చే శారీస్ అండి. చాలా సాఫ్ట్గా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. నేను వేసుకున్న దాంట్లోనే డిఫరెంట్ కలర్ కాంబినేషన్. అసలు ఇది ఎంత బాగుంది చూడండి, కలర్ డిజైన్ చాలా డీసెంట్గా ఉంది. శారీ అంటే మనకి సిల్వర్ ఇంకా గోల్డ్ వీవింగ్ వచ్చింది. కంప్లీట్ ఆరెంజ్ అండ్ రెడ్ థీమ్తో ఉందన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ వింటేజ్ కలెక్షన్. ఇప్పుడు Aaradhya Weaves వింటేజ్ కలెక్షన్ ఎక్కువ సేల్ అవుతుందంట, ఎందుకంటే డిఫరెంట్గా ఉందండి. ఇది పల్లకి డిజైన్ అంటాం కదా, ఆ డిజైన్లో వచ్చింది. మంచి పింక్ ఇంకా పర్పుల్ కాంబినేషన్లో ఉందన్నమాట, కల్నేత కలర్లో. Colour combinations and equal border వచ్చింది. చాలా బాగుంటుంది అసలు కట్టుకుంటే. చిన్న పప్పీ చెక్స్ అంటాం కదా, రుద్రాక్ష బుట్టి వచ్చేసి ఇది నెమలి పింఛం.
బుటీ. హ్మ్.
ఇప్పుడు మనం Aaradhya Weaves కూకట్పల్లిలో ఉన్నాము, నైన్త్ ఫేస్. ఎగ్జాక్ట్గా దీన్ని కేపీహెచ్బి అంటారా, కూకట్పల్లి అంటారా?
K P H B.
KPHB. హ్మ్.
కేపీహెచ్బి నైన్త్ ఫేస్లో ఉన్నామండి. Aaradhya Weaves గురించి ఈ మధ్య మీరు ఇన్స్టాలో ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు. షణ్ముఖ్ ఎక్కువగా అనిపిస్తున్నారు. స్టార్టింగ్లో అయితే అస్సలు వచ్చేవాళ్ళు కాదు. మేము మోటివేట్ చేసి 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 అలా ముందుకు పుష్ చేసాం. బట్ చాలా బాగుంది.
Thank you. <chuckles>
అంటే మీరు ఏమనుకుంటున్నారు అసలు ఆరాధ్యని ఎలా స్టార్ట్ చేశారు, ఆరాధ్యని ఎలా రన్ చేయాలనుకుంటున్నారు, Aaradhya Weaves అంటే ఏంటి అన్నది బాగా క్లియర్గా తెలుస్తుంది. ఎవరైనా యంగ్స్టర్స్ ఏదైనా స్టార్ట్ చేసి సాధించాలి అనుకుంటే ఆ ఏమంటారు, ఆ కసి పట్టుదల ఉంటుంది కదా, బాగుంది.
Zeal.
హ్మ్.
దేంట్లో కాంప్రమైజ్ అవ్వకుండా ఇలా ఉండాలి అనుకుంటే ఇలాగే ఉందన్నమాట Aaradhya Weaves.
అవును. హ్మ్.
So ఈరోజు ఏం చూస్తున్నాం నవ్య మనం?
ఈరోజు మనం మన దగ్గర ఉన్న పట్టు శారీ కలెక్షన్ అనేది మొత్తం చూద్దాము. మొత్తం ఆల్ ఓవర్ పట్టు మొత్తం మనకి టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అప్ టు ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉంది. ఆ కలెక్షన్ మొత్తం చూపిద్దాం ఇవాళ.
సో పట్టు చీరలు అంటే మామూలుగా మనం ట్రెడిషనల్ అనుకుంటాం కదా, సో ఎక్కడైనా మనకి పట్టు చీరలు దొరుకుతాయి. సో అలా ట్రెడిషనల్ పట్టు చీరలే మన దగ్గర ఉంటాయా, ట్రెండ్కి తగ్గట్టుగా కూడా పట్టు చీరలు ఉంటాయా?
ట్రెండ్కి తగ్గట్టు కూడా ఉంటాయి.
ట్రెడిషనల్ ట్రెండ్ రెండు కలిపి మన దగ్గర టచ్ ఉంటుంది అంటారు, అంతేనా?
హ్మ్. ఎవరైనా వచ్చినా ఓన్లీ వన్ శారీ తీసుకొని వెళ్ళరు. జస్ట్ మన దగ్గర కలెక్షన్ అంతా చూస్తారు. ట్రెండింగ్ శారీస్ అన్నీ ఉంటాయి కదా, ఆ కలెక్షన్ మొత్తం ఉంటుంది. డెఫినెట్గా టూ త్రీ శారీస్ అయితే తీసుకొని వెళ్తారు పట్టు శారీ.
ఇప్పుడు ఫ్యూజన్ శారీస్ ఎక్కువ చేస్తున్నారు కదా నవ్య, అవి కూడా మన దగ్గర ఉన్నాయా?
అవును, ఫ్యూజన్ డిజైన్ కూడా ఉన్నాయి ట్రెడిషనల్లో.
రండి లోపలికి వెళ్ళి అసలు శారీస్ ఏమేమి ఉన్నాయి, కలెక్షన్ ఎలా ఉందో మనం చూద్దాం. ఫస్ట్ నా శారీతో స్టార్ట్ చేస్తానండి. ఇది మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది, పైన కింద గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి మధ్యలో బ్లూ వచ్చింది. దీనికి నేను గ్రీన్ కలర్ వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నాను. యాక్చువల్లీ బ్లౌజ్ ఇలా వస్తుంది.
సో శారీ చూస్తే చాలా గ్రాండ్గా అనిపిస్తుంది కదా. దీని కాస్ట్ ఎంత ఉంటుంది చెప్పండి? సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీర, కంచి పట్టు చీర, వింటేజ్ కలెక్షన్. సో ఇప్పుడు నవ్య కట్టుకున్న శారీ చూడ్డానికి కంప్లీట్గా ప్యూర్ కంచిపట్టు చీర అనుకుంటున్నారు కదా, కానీ ఇది సెమీ. సెమీలోనే క్వాలిటీ చాలా బాగుంది.
సెమీలోనే కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది ఇది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మనకి త్రీ థౌజండ్.
ఇది ఎంత పడుతుంది మనకి? త్రీ థౌజండ్లో వచ్చేస్తుంది. అసలు చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ కదా మనకి.
అవును, ఈ శారీస్ మనం లెహెంగాస్ కస్టమైజ్ చేయించుకోవాలన్నా కానీ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, ఈజీగా ఉంటాయి.
అండ్ నేను కట్టుకున్న దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఇంకా చాలా ఉన్నాయి. రండి అసలు ఫస్ట్ శారీస్ చూద్దాం. అండ్ ఇక్కడ మనకి శారీస్ ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయా ఆరా Aaradhya Weaves?
పట్టు శారీస్ టూ థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతాయి.
మరి regular saris?
Regular saris three hundred నుంచి స్టార్ట్ అవుతాయి, daily wear saris.
Super. So ఇక్కడ అన్నీ మనకి ఒక four thousand, five thousand, six thousand రేంజ్లో ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. లాస్ట్ టైం నేను ఇందులోనే కట్టుకున్నాను బాందిని దాంతో.
అజ్రక్ బాందిని.
యా బాగుండింది అది. ఇక్కడ అన్ని మంగళగిరి టస్సర్ అవి ఉన్నాయి. లోపలికి వెళ్దాం, పట్టు చీరల కలెక్షన్ చూద్దాం.
ఇప్పుడు సేమ్ నేను వేర్ చేసిన శారీలోని ఇవన్నీ కలర్స్.
సేమ్ దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. అసలు చాలా సాఫ్ట్గా ఉంది. మామూలుగా సెమీ అంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా నవ్య.
కానీ సాఫ్ట్ సిల్క్ లా ఉంటుంది ఇది కూడా ఫ్యాబ్రిక్.
ఇవన్నీ మనకి త్రీ థౌజండ్లో వచ్చేస్తాయా?
Three thousand.
So ఇవన్నీ మనకి త్రీ థౌజండ్ రేంజ్లో వచ్చే శారీస్ అండి. చాలా సాఫ్ట్గా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్యూర్ కంచిపట్టులో వచ్చే డిజైన్స్ కదా నవ్య ఇవన్నీ.
సేమ్ సేమ్ డిజైన్స్ వస్తాయి. అండ్ బార్డర్స్ కూడా చూస్తే సేమ్ బార్డర్స్ కాకుండా ఒక్కొక్క బార్డర్కి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది,
అవును, పెద్ద బార్డర్ కావాలి అన్నా చిన్న బార్డర్ కావాలి అన్నా కూడా ఇందులో మనకి అవైలబుల్ ఉంటుంది.
అవైలబుల్ ఉంటాయి,
ఇదైతే అసలు పట్టుకున్నా కూడా ఫీల్ మటుకి మనకి ఎంత బాగుంది కదా, అసలు ఎవరు నమ్మరు. పెట్టుబోతలు కూడా పెట్టేయచ్చు కదా.
పెట్టేయచ్చు.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి గృహప్రవేశాలు అవి అవుతున్నాయి. సంక్రాంతికి కూడా పట్టు లుక్లో కావాలి అంటే అమ్మాయిలకి
మన బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈజీగా ఉంటాయి ఇవి.
పట్టు లంగాలు కుట్టించడానికి చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. నీకెలా ఉంది నవ్య ఫీలింగ్?
చాలా కంఫర్ట్ ఉంది ఫ్యాబ్రిక్. ఇంత లైట్ వెయిట్ ఉండిద్దని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, వేర్ చేశాకే నాకు అర్థమైంది.
అవును, అసలు నవ్యకి చీర కట్టుకోవడం అసలు అలవాటే లేదండి. తను కూడా మంచి క్యారీ చేసేస్తుంది అంటే చాలా బాగుంది. గంట సేపు కట్టుకుంటుంది. సో కట్టుకున్నా కూడా ఎలా కట్టింది అలాగే ఉంది కదా.
<laughs>
నెక్స్ట్ ఇది చూడండి, లైట్ పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ మనకి త్రీ థౌజండ్ బడ్జెట్లో. ఎవరికైనా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించాలి అన్నా, లంగా కుట్టించాలి అన్నా, లెహెంగా కుట్టించాలి అన్నా కూడా బాగుంటుంది. సెమీలోనే మనకి గద్వాల్లో కూడా ఉన్నాయండి. గద్వాల్లో సెమీ ఎంత నవ్య?
ఇవి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లో వచ్చేస్తాయి.
ప్యూర్ గద్వాల్లో కూడా మనకి డిజైన్స్ వస్తాయి. అండ్ ప్యూర్ గద్వాలు మన దగ్గర ఉంటాయా?
ప్యూర్ గద్వాల్ కూడా ఉంటాయి.
ఈ కలర్ కాంబినేషన్ క్రీమ్కి బ్లూ కలర్ ఎప్పుడు బాగుంటుంది అసలు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అసలు గద్వాలంటే ఒకప్పుడు ఓన్లీ పెద్దవాళ్ళే కట్టుకునే వాళ్ళు అనుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు అందరు కట్టేసుకుంటున్నారు.
అవును, ఇప్పుడు అందరూ వేర్ చేస్తున్నారు.
ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది కదా. అంతకుముందు సెమీలో అసలు గద్వాలు వచ్చేదే కాదు, ఇప్పుడు చాలా వస్తున్నాయి.
సాఫ్ట్
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి.
డిఫరెంట్, కొంచెం చిన్న బోర్డర్ కావాలన్నా ఇది కొంచెం పెద్ద బోర్డర్.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. అవును, ఇదే మనకి ప్యూర్కి వెళ్తే ఎంత ఉంటుంది? ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ ఉంటుందా?
Twenty thousand.
Twenty thousand అలా ఉంటుందంటండి. ఇంకా కొన్ని డిఫరెంట్ పట్టు చీరలు నేను తీయిస్తాను. ఇప్పుడు మనం ప్యూర్లోకి వెళ్తున్నాం. నేను వేసుకున్న దాంట్లోనే డిఫరెంట్ కలర్ కాంబినేషన్. అసలు ఇది ఎంత బాగుంది చూడండి. కలర్ డిజైన్ చాలా డీసెంట్గా ఉంది. బాగుంది కదా నవ్య?
చాలా ఈ డిజైన్ బుటీస్ చాలా యూనిక్గా ఉన్నాయి.
చిన్న బుట్టి వచ్చేసి దీనికి ఇలా డార్క్ బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, దానివల్ల చాలా బాగా అనిపిస్తుంది. దీని కాస్ట్ ఎంత పడుతుంది నవ్య?
Seven thousand five hundred.
ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది ఇది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ శారీ. ఇలాగే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది కూడా జుమ్కీల డిజైన్ వచ్చినట్టుంది దీనికి, చిన్న చిన్న బూటీ జుమ్కీ డిజైన్.
గ్యాప్ బోర్డర్ వచ్చి గ్యాప్ బోర్డర్లో మళ్ళీ డిజైన్ అనేది వస్తుంది.
మంచి మెంతి కలర్కి blue colour Combination.
blue colour. ఇప్పుడు మీరు వేర్ చేసుకున్న దాంట్లోనే same colour design Change,
అలాగే ఇదే కలర్లో different design. And అలాగే మనకి స్కర్ట్ బార్డర్లో కావాలంటే ఇది పెద్ద బార్డరు, కొంచెం మీడియం సైజ్ బార్డర్ అంటే ఇది. అండ్ ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది చూడండి, వైన్కి గ్రీన్ కలర్. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీసే.
pure hand.
ఇప్పుడు కొన్ని వెంకటగిరిలో చూద్దాం. నవ్య, ఈ శారీ అసలు ఎంత బాగుందో.
చాలా యూనిక్ ఉంటుంది.
అవును, అసలు
కలర్ బాగా ఎలివేట్ అవుతుంది. అలాగే మిడిల్ వచ్చేసరికి టిష్యూ వస్తుంది కదా,
open border and colour combination చాలా బాగుంది.
open border
ఇది మనం ట్రెడిషనల్ ఫంక్షన్కి కట్టుకున్నా లేదా నైట్ రిసెప్షన్స్కి అట్లా కట్టుకున్నా కూడా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి eighteen thousand three sixty rupees పడుతుందండి. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది అంటే ఇలా వచ్చిందనమాట. ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ మనకి పికాక్స్ వచ్చాయి. ఏదైనా డిజైన్ పెట్టి స్టిచ్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. నాకైతే ఈ శారీ చాలా నచ్చిందండి. ఇలా ఫ్యూజన్ టచ్తో చాలా ఉన్నాయి శారీస్.
ఇట్లా ఉంటుంది. ఒక
ఇది సెవెంటీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఉందండి కాస్ట్ వచ్చేసి. ఇది మనకి వెంకటగిరి, ప్యూర్ వెంకటగిరి శారీ. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. శారీ అంటే మనకి సిల్వర్ ఇంకా గోల్డ్ వీవింగ్ వచ్చింది. కంప్లీట్ ఆరెంజ్ అండ్ రెడ్ థీమ్తో ఉందన్నమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి సెవెంటీన్ థౌసండ్ త్రీ ఫార్టీ ఉంది. కంప్లీట్ శారీ. ఇది పళ్ళు.
అలాగే ఇప్పుడు మునియా బార్డర్లో ఇది కొంచెం ఎల్లో కనిపిస్తుంది, గోల్డ్ కనిపిస్తుంది, మనకి కల్నేత వచ్చింది. ఇలా పట్టు శారీ అంతా వీవింగ్ అలా వచ్చేసి ఇది మనకి పళ్ళు వస్తుంది. ఇదంతా మనకి మునియా వస్తుంది అన్నమాట, పైతాని మునియా డిజైన్లో వచ్చింది, చెక్స్ వచ్చేసి. ఇది ఏ కలర్ ఉన్న వాళ్ళకైనా బాగుంటుంది కదా నవ్య. ఇక్కడ ఉన్న శారీ వింటేజ్ కలెక్షన్ ఇది. ఇప్పుడు ఎక్కువ ఇలా వేసుకొని దీనికి కుందన్ జ్యువెలరీ పేరప్ చేసుకుంటున్నారు.
అవును, మన మదర్స్ వెడ్డింగ్ టైంలో అట్లా టైంలో ఆ టైంలో బాగుంది.
అవును, ఆ టైంలో ఉండేవి ఇవి. ఇదంతా వింటేజ్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది అండ్ ఫీల్ కూడా బాగుంటుంది, ఎక్కువసేపు అయినా మనం కట్టుకోవచ్చు. ఇలా నీకు బాగా నచ్చిన శారీస్ ఏమైనా తీ నవ్య చూద్దాం.
ఇంకా మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో పట్టు శారీస్ ఉన్నాయి, అవి చూద్దాం.
సో అక్కడ నుండి కొన్ని శారీస్ నవ్య బయటికి తీసింది. ఈ కలర్ ఏదో టెంప్టింగ్ ఉంది.
<laughs>
ఇవి ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు వస్తాయి నవ్య?
ఇవి ఆర్ని పట్టు శారీస్ ఫోర్ థౌసండ్.
ఫోర్ థౌజండా? బాగుందండి. అసలు నేను ఇది పట్టుకుంటే నాకు తెలియలేదు, కాస్ట్ చూసిన తర్వాతనే ఓ ఇది సెమీయా అనిపిస్తుంది, అలా ఉంది ఫీల్. ఎవరికైనా బాగుంటుంది అసలు ఈ శారీ. పట్టులంగా కుట్టించినా కూడా బాగుంటుంది. ఫోర్ థౌజండ్కి వచ్చేస్తుందంట.
డిజైన్స్ కూడా కొంచెం యూనిక్గా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్
మీరు ఇద్దరే వెళ్ళి సెలెక్ట్ చేస్తున్నారా? చాలా బాగుంది. ఎల్లోకి మెరూన్ కూడా కాదు, పింకిష్ మెరూన్ టైప్లో ఉంది కలర్ కాంబినేషన్. ఇది చాలా ట్రెడిషనల్ టచ్ కదా.
ట్రెడిషనల్గా ఉంటాయి.
నేను చిన్నగా ఉన్నప్పుడు ఎవరిదైనా శారీ ఫంక్షన్ అయితే ఇదే కలర్ కాంబినేషన్ తీసుకొచ్చేవాళ్ళు, గ్రీన్, రెడ్, గ్రీన్, మెరూన్. నా శారీ ఫంక్షన్ అప్పుడు సేమ్ డిజైన్ అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇది ట్రెండ్ అవుతుంది. ఇంకా అమ్మమ్మ నాన్నమ్మని షాపింగ్కి పంపిస్తే ఇదే కలర్.
ఏ కలర్స్ నచ్చుతాయి.
మళ్ళీ మా చెల్లి వాళ్ళ టైం వచ్చేసరికి బ్లూ పింక్.
సేమ్ ఇప్పుడు మనకి బ్రౌన్ కలర్ ట్రెండ్ అవుతుంది కదా, బార్డర్ బ్రౌన్ colour.
అవును, Brown, orange, yellow ఎక్కువ ఇప్పుడు. ఎంత సాఫ్ట్గా ఉంది అసలు క్లాత్ కదా.
వేర్ చేసినా కానీ చాలా ఈజీగా ఉంది.
అవును, అప్పట్లో అయితే కంచిపట్టు చీరలు కావాలి అంటే కంచికే వెళ్ళాలి అనుకునే వాళ్ళం.
<laughs>
చాలా కంఫర్ట్గా ఉంది, పెద్దవాళ్ళు కట్టుకున్నా కూడా హాయిగా ఉంటుందండి. ఇది మనకి ఫోర్ thousand four thousand five హండ్రెడ్లో వచ్చి
దాంట్లోనే ఇవన్నీ lines design వచ్చినాయి కదా, ఇట్లా బుటీ, పెద్ద బుటీ డిజైన్,
చిన్న బార్డర్ వచ్చింది కొంచెం కదా.
ఆరెంజ్.
ఇదిగోండి, ఇది కూడా బాగుంది ఆరెంజ్కి మెరూన్. ఇవన్నీ four thousand four thousand five హండ్రెడ్లో వచ్చే శారీస్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
బుడ్డది వచ్చింది, అదిగోండి ఆరాధ్య వారసురాలన్నమాట.
<laughs> స్కూల్కి వెళ్ళి వచ్చింది.
ఏ ఆరాధ్య నాది, ఆరాధ్య మాది. ఇట్రా నువ్వు, ఇట్రా. కొంచెం ఎనర్జీ తెచ్చుకుంటుంది యశు.
<laughs> ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చింది కదా, కొంచెం ఎనర్జీ వస్తే.
అస్సలు ఎంత పోట్లాడుతుంది తెలుసా మాతోని. ఆరాధ్య నాది,
ఏమంటది? కర్ర తీసుకొని కొడదా.
కర్ర తీసుకొని కొడతా. సో ఈ శారీస్ అయిపోయాయి కదా, నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇదిగోండి, ఇవన్నీ వింటేజ్ కలెక్షన్. ఇప్పుడు Aaradhya Weaves వింటేజ్ కలెక్షన్ ఎక్కువ సేల్ అవుతుందంట, ఎందుకంటే డిఫరెంట్గా ఉందండి. ఇది పల్లకి డిజైన్ అంటాం కదా, ఆ డిజైన్లో వచ్చింది. మంచి పింక్ ఇంకా పర్పుల్ కాంబినేషన్లో ఉందన్నమాట, కల్నేత కలర్లో. అండ్ ఇప్పుడు రస్ట్ కలర్ ఎక్కువ ఇష్టపడుతున్నారు, చాలామంది అడుగుతున్నారు కదా ఈ రస్ట్ కలర్.
అవును, ఇవన్నీ కూడా pure handloom,
అందులోనే pure handloom saris. ఇది చూడండి, మంచి బాటిల్ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
ఇట్లా రస్ట్ ఆరెంజ్కి చాక్లెట్ బ్రౌన్,
ఈ కాంబినేషన్ చాలామంది ఇష్టపడుతున్నారు. అండ్ ఈ పింక్ కూడా ఆనియన్ పింక్కి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో ఉంది,
సేమ్ ఇందా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది కదా, ఇప్పుడు బుటీస్ ప్యాటర్న్.
బుట్టి ప్యాంట్. ఇది అసలు ట్రెడిషనల్గా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని ఇయర్స్ అయినా దీని ఫ్యాషన్ అయితే పోదు. అసలు నో డౌట్గా బాగుండే కాంబినేషన్ అనమాట. బ్లూ పింక్, ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ మనకి ఏ రేంజ్లో ఉంటాయి నవ్య?
ఫిఫ్టీన్ థౌసండ్ రేంజ్లో వచ్చేస్తాయి.
Ten to fifteen.
Ten to fifteen. బయట ఎక్కడ చూసుకున్నా ఇవి ఆల్మోస్ట్ ట్వంటీ కే ఉంటున్నాయి.
అవును. ఇదంతా ఆర్ని పట్టు అంటారా, వింటేజ్ కలెక్షన్ కిందకి వచ్చేస్తుందా, కంచి పట్టు కింద?
కంచిపట్టు కిందే వస్తుంది, vintage style.
Vintage style.
Direct మనం వీవింగ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చాము ఇవి, అందుకే మనం ఈ ప్రైస్కి ఎఫర్ట్ చేయగలుగుతున్నాం.
ఈ colour combination border, gap border వచ్చి పైన చిన్న బార్డర్ వచ్చింది. సింపుల్గా బ్లౌజ్కి చిన్న డిజైన్ చేస్తే చాలా బాగుంటుంది.
బార్డర్ చాలా బాగుంది.
దీని కాస్ట్ వచ్చేసి మనకి ట్వంటీ థౌజండ్ పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. సో ఇక్కడ శారీస్ పెట్టాము. ఇవి టెన్ థౌజండ్ రేంజ్లో వచ్చే శారీస్ అనమాట. బ్రైడల్ వేర్గా మనం చెప్పుకోవచ్చు. అందులో కూడా డిఫరెంట్గా ఎప్పుడు వచ్చినట్టు ఫ్లవర్స్, ఎలిఫెంట్స్, పికాక్స్ అట్లా కాకుండా కొంచెం ట్రెండీ టచ్ని ఫ్యూజన్ డిజైన్స్లో ఇచ్చారనమాట. వెంకటగిరిలో వచ్చే ఇలాంటి డిజైనే ఇప్పుడు మనకి కంచిపట్టులో వచ్చిందనమాట.
కంచిపట్టు
ఇది సిల్వర్లో పర్పుల్ ఉందన్నమాట. మేము మాట్లాడేది ఏం వినిపించట్లేదు, ఇగో ఇదే చెప్తుంది.
అక్కడ అక్కడ
ఒకసారి అందరు కొట్టించుకోండి, పని అయిపోతుంది.
కొత్త భాష కనిపెట్టావు నువ్వు,
చెప్పాను కదా అన్న, ఇదన్నా
నీకన్నా అర్థమవుతుందా?
కొన్ని కొన్ని అర్థమవుతుంది. మరి స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఎక్కువ వచ్చేస్తున్నాయి. నీ మీదే ఉంది చెప్తున్నా కదా అది.
అందరూ మీకు బోర్ కొడితే ఇక్కడికి ఆరాధ్యకు వచ్చేయండి, ఐరా ఉంటుంది, ఫుల్ టైం పాస్ అనమాట. కానీ ట్వెల్వ్ తర్వాత రండి, ట్వెల్వ్ లోపల వస్తే ఉండదు మేడం, స్కూల్కి వెళ్తుంది, మాటలన్నీ నేర్చుకోవాలి.
మాట్లాడటం భాష అంతా అక్కడ నేర్చుకొని వస్తుంది.
అక్కడికి వెళ్ళి నేర్చుకొని వస్తే వాళ్ళ అమ్మకు కూడా అర్థం కావట్లేదు పాపం, ఏదో మేనేజ్ చేస్తుంది కానీ తనకి అర్థం కావట్లేదు. సో మేము ఏం చీరలు చూపించాలి ఏంటి అన్నది కూడా మర్చిపోతున్నాం. ఇది బాగుంది, చాలా సాఫ్ట్గా,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది,
చాలా light weight peach pastel colours ఎక్కువ అడుగుతున్నారు కదా, లైట్ వెయిట్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది.
యూనిక్ షేడ్లో అందులో
దీనికి డార్క్ మెరూన్ అన్న బ్రౌన్ అన్న వేసుకున్నా కూడా బాగుంటుంది కదా నవ్య, కాంట్రాస్ట్లో.
బ్రౌన్ వేసుకుంటే బాగుంటుంది.
ఇవన్నీ మనకి టెన్ థౌజండ్ శారీస్ అండి.
Ten range
ఇది కొంచెం టెన్ దాటితే సింగిల్ కలర్లో వస్తుంది. ఇది seventeen thousand five hundred, complete bridal collection అనమాట. లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది ఇది. ఇలా చాలా ఉన్నాయండి, నేను కొన్ని కొన్ని మేము చూపిస్తున్నాం మీకు. ఇప్పుడు టెన్ అబోవ్ శారీస్ కొన్ని చూద్దాం. ఇది వింటేజ్ కలెక్షన్ అండి. ఇది టెన్ థౌసండ్ ప్లస్ వస్తుంది మనకి, ట్వంటీ థౌసండ్ ఆ రేంజ్లో వస్తుంది. Colour combinations and equal border వచ్చింది, చాలా బాగుంటుంది అసలు కట్టుకుంటే. చిన్న పప్పీ చెక్స్ అంటాం కదా, రుద్రాక్ష బుట్టి వచ్చేసి ఇది నెమలి పింఛం, నెమలి వచ్చింది.
బుటీ
అండ్ ఇది చూసారా వైన్లో,
ఆల్ ఓవర్ బ్రొకేడ్ వస్తుంది. బోర్డర్స్ వచ్చేసరికి టిష్యూ వస్తుంది.
అండ్ ఇది
సేమ్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా కలర్స్కి పాస్టల్ షేడ్ బోర్డర్స్ అనేవి.
డిఫరెంట్, ఇదైతే కాపర్, కంప్లీట్ కాపర్ వచ్చింది, కంచిపట్టు, ప్యూర్ కంచిపట్టు.
లావెండర్
ఇదేమో మనకి మీనాకారీలో వచ్చేసి శారీ ఫ్యూజన్ టచ్ వచ్చింది అనమాట. చాలామంది ఇంకా రెగ్యులర్గా కంచిపట్టు బార్డర్స్ వద్దు అనుకునే వాళ్ళు ఇక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు.
ఈ టైప్ ఆఫ్ బార్డర్స్ బాగుంటాయి.
ఈ బార్డర్స్ బాగుంటాయి. ఇది కొంచెం మనకి పెద్ద బార్డర్ వచ్చేసి అటు ఇటు పెద్ద బార్డర్, లాంగ్, చాలా హైట్ ఉన్న వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయి. ఇది శారీ అంతా ఇది డార్క్ కలర్కి పేస్టల్ కలర్ బార్డర్ అనమాట. ఇది కూడా చాలా హైట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఇవి ఇప్పుడు బ్రైడల్స్కి చాలా
నెక్స్ట్ ఇది కూడా వింటేజ్ కలెక్షనే. వింటేజ్ కలెక్షన్లో ఇది కూడా ఒకటి. ఈక్వల్ బార్డర్ చాలా మంది ఇష్టపడతారు. వీటి ప్రైస్ వచ్చేసి మనకి twenty four thousand, twenty four thousand అలా ఉంది. ఇది కూడా బ్రైడల్ కలెక్షన్ అనమాట. నైట్ పెళ్ళిళ్ళు జరుగుతాయి కదా, అప్పుడు స్టేజ్ మీద చాలా బాగుంటుంది.
ఏదేదో చెప్తుంది, అందరినీ కొట్టేస్తుందంట. ఇది కంప్లీట్ మీనాకారి వీవింగ్ లానే ఉంది.
మొత్తం హ్మ్.
కాశ్మీరీ డిజైన్ వస్తుంది కదా, అలా అనిపిస్తుంది.
అవును. చాలా యూనిక్ ఉంటుంది ఇది శారీ.
అవును, ఇలా మొత్తం చూపిస్తే ఇంకా బాగా తెలుస్తుంది.
ఇప్పుడు బ్రైడల్స్ రెగ్యులర్ కంచి పట్టు కాకుండా ఇలా
ఇలా ఎక్కువ ఇష్టపడుతున్నారు. చూస్తే హెవీ ఉంది కానీ వెయిట్ అంత ఎక్కువ ఏం లేదండి, బాగుంది. ఇది కాస్ట్ ఎంత ఉండొచ్చు నవ్య?
ఫార్టీ థౌసండ్ రేంజ్లో వస్తుంది.
ఫార్టీ థౌజండ్ రేంజ్లో వస్తుందంట. మామూలుగా ఇంకా పెద్ద షోరూమ్స్కి వెళ్తే మనకి సిక్స్టీ సెవెంటీ వరకు కూడా కాస్ట్ ఉంటాయి.
అవును.
సో ఈసారి మొత్తం మనం ఆరాధ్యలో పట్టు చీరలు చూపించామండి. ఇప్పుడు కొంచెం హెవీగా కనిపించేవే చూపించాం. చిన్న చిన్న బార్డర్లో చాలా లైట్ వెయిట్లో మనకి టూ థౌజండ్ రూపీస్ నుండే ఇక్కడ పట్టు చీరలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా డైలీ వేర్ శారీ మధ్య మధ్యలో వచ్చి నిన్ను కొడతా నిన్ను కొడతా అంటుంది. సో ఇటు సైడ్ వెళ్తే కనుక మనకి అన్ని రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయన్నమాట. Two piece, three piece frocks, kurtis and co-ord sets అన్నీ ఇక్కడ మన అన్నీ ఉంటాయి.
లెహెంగా, సాఫ్ట్ శారీస్.
ఇక్కడ మీరు మంచి ట్రయల్ కూడా చేసుకోవచ్చు. సో ఇదండి ఈ వారం మనం చూపించిన Aaradhya Weaves ninth phase ఉంటుందన్నమాట. మీరు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేయచ్చు. కలెక్షన్ చాలా బాగుంటుంది. ఎప్పుడు రాకపోతే కనుక ఒకసారి చూడండి. వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. డైలీ డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటే మీరు Aaradhya Weaves ఇన్స్టాని ఫాలో అవ్వండి. చాలా బాగుంటుంది కలెక్షన్. చలో మరి, బై బై.